హలో బ్యూటిఫుల్ వ్యూయర్స్ వెల్కమ్ టు మై చాయిస్ ఫ్రెండ్స్ అండ్ ట్రావ్లాగ్స్ ఫర్ ఎనీ బిజినెస్ ప్రమోషన్ ప్లీజ్ కాల్ దిస్ నెంబర్ మీ షాప్ వీడియోస్ కూడా ఇంతే అందంగా చూడాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి ఈ రోజు అయితే మేము విజయవాడ లక్కీ షాపింగ్ లో కాటన్ స్పెషల్ సెట్ అయితే చూపిస్తున్నామండి కాటన్ శారీస్ కూడా ఆఫర్స్ లో ఉన్నాయి థౌజండ్ రూపీస్ కి ఫోర్ శారీస్ అయితే ఉన్నాయి ఇవి వచ్చేసి వితౌట్ బ్లౌజ్ అయితే వస్తాయి అండి ఒకసారి క్లోజ్ లుక్ అయితే చూసేసేయండి మంచి పింక్ కలర్ కాటన్ శారీ అయితే చూస్తున్నాము దీనికి అయితే బ్లౌజ్ ఉండదండి వెయ్యి రూపాయలకి నాలుగు చీరలు అయితే వస్తాయి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి డైరెక్ట్ గా ఒకసారి విజిట్ చేసేయండి అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ప్యూర్ కాటన్ శారీస్ లోనే వీటికి బ్లౌజెస్ వస్తాయా వీటికైతే బ్లౌజెస్ వస్తాయండి వెయ్యి రూపాయలకి మూడు చీరలు అయితే వస్తాయి వింటున్నారు కదా థౌజండ్ రూపీస్ కి త్రీ శారీస్ అయితే వస్తాయి దీనికైతే బ్లౌజెస్ కూడా ఉంటాయి ప్యూర్ కాటన్ శారీస్ అండి ఒకసారి చూడండి ఈ శారీ కి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి ఈ శారీ కాస్టింగ్ ఈ సారీ కాస్టింగ్ వచ్చేసి థౌజండ్ రూపీస్ కి త్రీ శారీస్ అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం కరీష్మా కాటన్ శారీస్ అయితే చూస్తున్నాం బార్డర్ చూసేసి ఇలా ఫ్లోరల్ లో బార్డర్ అయితే వస్తుందండి శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది పల్లు ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది ఆఫ్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి ఓకే అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం డోలా సిల్క్ లోనే మంచి కలంకారీ ప్యాటర్న్ ఉన్న అయితే చూస్తున్నామండి ఫ్లోరల్ వస్తుంది కంప్లీట్ శారీ కూడా బార్డర్ వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ అయితే వస్తుంది అండ్ పళ్ళు వచ్చేసి ఇలా పికాక్స్ అయితే వస్తాయి శారీలో వచ్చేసి మస్టర్డ్ మస్టర్డ్ ఎల్లో చాలా బ్యూటిఫుల్ గా ఉందండి అండ్ దిస్ వన్ ఇస్ బ్లౌజ్ ఓకే కాస్ట్ ఎంత పడుతుంది సారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ ఓకే డోలా సిల్క్ లోనే మంచి కలంకారి ప్యాటర్న్ లో హాఫ్ పౌడర్ అయితే వచ్చిందండి త్రీ లేయర్స్ లో బార్డర్ అయితే వచ్చింది ఓకే ఓకే పళ్ళు వచ్చేసి ఇదే షార్ట్ పళ్ళు ఓకే అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచి వైలెట్ కలర్ బల్లు బ్లౌజ్ అయితే వస్తుందండి ఇలాంటి వాటిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయి ఎవరు కూడా మిస్ చేసుకోకండి ప్రైజింగ్ వచ్చేసి ఫైవ్ ఇదండి షిమ్మార్ టైప్ వస్తుందండి మోడల్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది బ్లౌజ్ వర్క్

మేడం ఇవాళ వచ్చింది స్టాక్ సారీ మొత్తం ఇలాగ వస్తుంది టూ షేర్స్ హాఫ్ అండ్ హాఫ్

కలర్స్ ఉన్నాయి శారీ మొత్తం ఇలాగ బ్లౌజ్ ఇది మేడం బ్లౌజ్ పళ్ళు ఇది శారీ మొత్తం ఇలాగొస్తుంది లైట్ కలర్స్ వచ్చి టూ కలర్స్ వస్తాయి మేడం టూ కలర్స్ ప్రింటెడ్ వస్తుంది అండి శారీ మొత్తం వచ్చింది ఇలాగ బ్లౌజ్ వర్క్ వస్తుంది ఫుల్ వర్క్ వస్తుంది కలర్స్ వస్తాయండి సెవెన్ కలర్స్ ఉన్నాయి బొమ్మ కట్టింది దాంట్లో చూస్తారు మేడం అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం షీట్స్ చూస్తున్నామండి వన్ ప్లస్ వన్ ఆఫర్ లో త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కి సింగిల్ బెడ్ షీట్ అయితే వస్తుంది ఒకసారి ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి ఒకసారి చూసేయండి చక్కగా చిన్న చిన్న పూలు ఉన్నాయండి చాలా బాగున్నాయి వన్ ప్లస్ వన్ అంటే రెండు తీసుకుంటే త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కి వస్తాయి చూడండి అన్ని కూడా లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి సింగిల్ బెడ్ షీట్స్ ఇవైతే ఓకే అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం బెడ్ షీట్స్ చూస్తున్నాము బిగ్ బెడ్ పిల్లో కవర్స్ వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఫోర్ నైన్ రూపీస్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి ఇలా రెయిన్బో కలర్స్ కావాలన్నా కూడా మీరు ఎక్కడెక్కడ ఆన్లైన్ లో అయితే అక్కర్లేదండి డైరెక్ట్ గా లతీ షాపింగ్ మాల్ విజిట్ చేసేయండి రెడ్ కలర్ లో కూడా ఉందండి చూడండి ఎంత ఫిటిగా ఉందో ఇది కూడా అంతే వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం బిగ్ బెడ్ షీట్స్ అయితే చూస్తున్నామండి ఓకే డబల్ బెడ్ షీట్ అయితే చూస్తున్నాము డబల్ ఫ్యాట్ మీద అసలు అయితే మా ఎంఆర్పి చూస్తున్నారు కదా కానీ మన లక్కీ షాపింగ్ మాల్ లో వచ్చేసి ఎయిట్ నాట్ నైన్ రూపీస్ కి త్రీ పీసెస్ అయితే వస్తాయి అండి చూస్తున్నారు కదా చాలా ఉన్నాయి చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఎవరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్ ఇది జార్జెట్ లో క్రష్ వస్తుంది మేడం క్రష్ వర్క్ వస్తుంది మేడం కాంట్రాస్ట్ మొత్తం థ్రెడ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మేడం బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ లుక్ మేడం పళ్ళు వచ్చి ఇలా వస్తుంది కట్ వస్తుంది మేడం కట్ వర్క్ లా వస్తుంది ఆపోజిట్ వచ్చినాయి మేడం టూ కలర్స్ వచ్చినాయి మేడం ఇది జార్జెట్ లో ఫ్యాన్సీ మేడం ఇది పళ్ళు వస్తుంది మేడం మీకు మొత్తం పళ్ళు వస్తుంది శారీ మొత్తం మీకు ఎలా వస్తుంది మేడం బ్లౌజ్ వచ్చి మీకు కాంట్రాస్ట్ లుక్ వస్తుంది మేడం కాంట్రాస్ట్ లుక్ వస్తుంది జిమ్ చూ లో మోడల్ మేడం ఫ్రెష్ మోడల్ వస్తుంది చిన్న థ్రెడ్ వర్క్ వస్తుంది లేసు నైన్ హండ్రెడ్ పడుతుంది మేడం సిక్స్ కలర్స్ వస్తాయి మేడం గ్రీన్ కలర్ లెవెండర్ Yeah. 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 Yeah.